నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్లో నాతో పాటు ఇక్కడ అధికార ప్రతినిధులు లింగం యాదవ్ గారు, national youth Congress national spokesperson Raj Kumar గారు, యూత్ కాంగ్రెస్ నుంచి రాహుల్ గారు ఉన్నారు. ప్రధానంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ మెగా డిఎస్సిని ప్రకటించినందున అందరం కూడా చాలా హ్యాపీగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. ఇట్లాంటి టైంలో ప్రతిపక్షాలకు పని లేక భయంతోని ఇదేంది వీళ్ళు ఇట్లా చేయబట్టి మంచి పనులు చేసుకుంటా పోతా ఉన్నారని కించిత్తు బాధతోని ఇవాళ దగాకోరు డిఎస్సి, మెగా డిఎస్సి కాదది అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, దగాకోరు పనులు చేసింది మీరు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మీరు ఏం చేసిండ్రో రాష్ట్రం మొత్తం గమనించే ఇవాళ మీరు వద్దురా బాబు మాకొద్దు అని చెప్పి, వద్దురా నాయన ఈ కేసీఆర్ పాలన అని చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి చక్కటి తీర్పిచ్చిండ్రు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వెంట వెంటనే ఉద్యోగ భర్తీలు చేస్తూ ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్న దిశలో పోతున్న క్రమంలో మీరు ఇవాళ అవాకులు చివాకులు వేల్తా ఉన్నారు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఊరిస్తూ ఊరిస్తూ వచ్చి ఇగ తెస్తాము, ఇగ చేస్తాము, ఇగ ఉద్యోగాలు అని చెప్పి లక్ష ఉద్యోగాలని అదని ఇదని ఇంటికొక ఉద్యోగం అని మీరు చేసి ఒప్పరిల్లు తెప్పరిల్లు లాస్ట్కు ఎనిమిది వేల ఏడు వందల ఉద్యోగాలు డిఎస్సి ప్రకటిస్తే రెండు వేల పద్దెనిమిదిలో అట్లిట్లా పెట్టి గదొక్కటి మీరు చేసింది. మళ్ళా రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ ముందట మళ్ళొక డిఎస్సి అన్నారు, అది కాకనే పాయ్. ఇప్పుడు పదకొండు వేల అరవై రెండు పోస్టులతోని మెగా డిఎస్సి వేస్తే సంతోషించాల్సింది పోయి ఇవాళ నిరుద్యోగ యువత మొత్తం కూడా మంచిగా చదువుకుంటూ ఇవాళ కొలువులు తెచ్చుకుందామని వాళ్ళుంటే మీరు ఉల్టా దగాకోరని మాట్లాడతారా? ఖబర్దార్, గుర్తు పెట్టుకోండి బీఆర్ఎస్ నాయకులు, రాబోయే రోజులలో మరిన్ని ఉంటే విడతల వారీగా ఉంటుంది మీకు, ఒక్కసారి కాదు. సినిమా బరాబర్ చూపిస్తూనే ఉంటాం, రోజుకొక బొమ్మ వేస్తూనే ఉంటాం. మొన్న ఏదైతే నర్సులకు చూపించినామో అది, దాని తర్వాత పోలీస్ కానిస్టేబుల్ రాబోయే రోజులలో, ఇప్పుడు డిఎస్సి చూడండి. మీరు అనుకుంటున్నారు కదా ఏదో ముచ్చటపడి నిన్న లక్ష్మణ్ మాట్లాడుతున్నాడు, తుమ్మితే ఊసిపోయే ముక్కని. తుమ్మితే ముక్కు కాదు ఊసిపోయేది, మీ ముక్కు కళ్ళు ముఖం అన్నీ కూడా నేలమట్టం అవుతాయి. మీరు ముక్కుకు నాలుగు రాస్తారు చూడండి. ఎక్కడ కూడా వాళ్ళతో కలిసి వంత వాడకుండా ప్రభుత్వానికి తగు సూచనలు సలహాలు ఇస్తూ ఇంకా మంచి పనులు చేసే దిశగా ప్రభుత్వాలకు మీరు సలహాలు ఇవ్వాలి. కానీ పెద్ద మనుషుల హోదాలు పెద్ద మనుషులు అయ్యుండి కూడా మీరు ఇట్లా మాట్లాడితే సిగ్గుచేటని చెప్తా ఉన్నాము.
గుర్తుపెట్టుకోండి, ఇంకా ఉంటుంది, మిగిలే ఉంది. ఇది this is just trailer అని చెప్తా ఉన్నాము. ఇంకా అభ్యర్థుల కోరిక మేరకు, అభ్యర్థన మేరకు టెట్ కూడా నిర్వహించాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాము, డిఎస్సితో పాటు టెట్ కూడా నిర్వహించాలని చెప్పి. అగో గది మీరు చేయాల్సిన పని, మీరు అడగాల్సింది గది. గివి సరిపోవు, ఇంకో వంద ఖాళీలు ఇక్కడ ఉన్నాయి, ఇంకో రెండు వందల గీ శాఖలో ఉన్నాయి, దీంతో పాటు ఇంకో దానిలో కూడా ఇవ్వాలి అని గవ్వ అడగాల. మీరు మీ అవి అడగకుండా రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీకు ఇది మంచిది కాదు. రేపు పొద్దున మీరేదో మేడిగడ్డ అని పోతా ఉన్నారు కదా, ఆడ కూడా మీరు బొక్క బోర్లా పడతారు. స్వయంగా మీ నాయన ktr, మీ నాయన ఏం చెప్పిండో అది బొందలగడ్డనా, ఏం మీకపోతారు అక్కడికని గలీజ్ భాష, మా నోటితో మేము మాట్లాడలేము, అట్లాంటి భాషను మాట్లాడుతున్నాడు. మీరెందుకు పోతున్నారు మరి? మీ నాయనకు చెప్పండి, కాంగ్రెస్ వాళ్ళను అడిగినాం కదా డాడీ మనము, మరి నేను కూడా గదే చేయబోతున్నా అని మీ నాయనకు చెప్పిపోండి. మరి ఆయన నోటీసులు ఉందో లేదో మరి అది చెప్పిపోండి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. నెక్స్ట్ నాతో పాటు ఉన్నారు లింగం యాదవ్ గారు మాట్లాడతారు.